చిల్లకూరు మండలం చింతవరం గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, పలు శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు. ప్రజలు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కరించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు ప్రభుత్వం నిర్వహిస్తుందని అన్నారు. అధికారులే ప్రజల వద్దకు వచ్చి సమావేశాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో చిల్లకూరు మండలంలో రౌడీ రాజ్యం నడిచిందని, టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఆటలు సాగవని, నేడు ప్రశాంత పాలన జరుగుతుందని అన్నారు. కార్యకర్తలను ప్రాణాలిచ్చైనా కాపాడుకుంటానని, దౌర్జన్యాలకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని వైసీపీ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సదస్సులో నాయకులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభ అనుభవిస్తున్నారు. ఎన్నడూ లేనట్లుగా సృష్టించిన భూ సమస్య గ్రామ మండల స్థాయిలో పిటిషన్లను పర్యవేక్షిస్తారు. అధికారులు నిర్దేశించిన సమయంలోగా ధర.
సరే. శాసనసభ్యుడిగా మనం పోటీ చేసిన తర్వాత ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరు నాకు ఎలక్షన్ చేయలే. అందరినీ ఓడిపోవాలని ఖర్చు పెట్టిన వాళ్ళే. ఓడిపో రెండు వేలు కూడా పంచిన పరిస్థితి ఉంది గూడూరులో. అయితే నేను ఓడిపోవాలా, నా నా వార్డులోనే మెజార్టీ రాకూడదు అంటే నాకు అర్థం కాని పరిస్థితి. కానీ మీరు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, మీరందరూ కూడా నిజాయితీగా నా వైపు నిలబడి నాకు గెలిపించారమ్మా. నేను ధైర్యంగా చెప్తాను, ఐడియాస్ మీద కంటే పేద గొప్ప వాళ్ళు ఎవరు కూడా నాకు ఓట్లు వేయలేదు, నాకు చేయలేదు. నా కోట్లు వేసింది నా పేదవాళ్ళు, నా మధ్యతరగతి వాళ్ళే. మీ అందరి దయవల్లే నేను గెలిచా, అంతేకాని ఇంకోటి దయ వల్ల నేను గెలవలా. నా దగ్గర పనులు చేసుకుని నా వల్ల కోట్లు సంపాదించిన వాళ్ళు నన్ను మోసం చేసి నన్ను ఓడించాలని చూసిన విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నా. అయినా నేను గెలిచా, వాళ్ళ డబ్బు పనిచేయాల, పేదవాడు ముందు, మధ్యతరగతి ముందు. కానీ ఈరోజు గెలిచాను కాబట్టి చింతవరంకి వచ్చా. ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఎంతోమంది పేదవాళ్ళ భూముల్ని రకరకాల వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. దాదాపు పన్నెండు ఎకరాలని పేదోళ్ళ భూముల్ని ఆక్యుపై చేస్తున్నారు. ఇదోళ్ళు మొత్తం ఇదంతా ఉంది. మీ దగ్గర పదివేలకో ఇరవై వేలకో ముప్పై వేలకో మహా ఎక్కువైతే లక్ష రూపాయలకి మీకు డబ్బులు కట్టి మీకున్న ఆ భూముల్లో వాళ్ళు లక్షలు లక్షలు సంపాదించడం కార్యక్రమాన్ని చేస్తున్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ కూడా సర్వే నెంబర్ ఎనిమిది వందల పదకొండు, తొమ్మిది వందల తొంభై ఆరు, తొమ్మిది వందల తొంభై ఏడు, తొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఎనిమిది వందల తొమ్మిది, తొమ్మిది వందల తొంభై ఐదు, ఎనిమిది వందల ఐదు, తొమ్మిది వందల డెబ్బై రెండు, ఎనిమిది వందల పది, ఎనిమిది వందల పద్నాలుగు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఎనిమిది వందల ఆరు, ఏడు వందల తొంభై ఆరు, ఏడు వందల తొంభై ఏడు, ఎనిమిది వందల ఒకటి. ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి పొలాలన్నీ పేదవాళ్ళవి. మీ దగ్గర ఏం చెప్పి తీసుకున్నారో నాకు తెలియదు.